ఇందాక ఒక మినీ వ్లాగ్ పెట్టాను కదా, దాని కంటిన్యూ మినీ వ్లాగ్ ఇది. మేము రైల్వే స్టేషన్ దగ్గర నుంచి బస్ ఎక్కామని చెప్పాను కదా, బస్ ఎక్కి నుంచి కొండ మీదకి అయితే వచ్చాము. ఇక అక్కడ ఇక్కడ వచ్చేసి రూమ్స్ కోసం అయితే క్యూ అయితే నుంచున్నారు. మనం ఎంతమంది అయితే వచ్చామో అంతమంది క్యూలో నుంచునక్కర్లేదు, ఒకళ్ళు వెళ్తే సరిపోతుంది. వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చేదాకా ఇక్కడ వెయిటింగ్ హాల్ ఉంది కదా, వెయిటింగ్ హాల్లో మనం కూర్చోవటమే. వాళ్ళు రాగానే మనకి రూమ్ అయితే దొరకదండి. అక్కడ టీవీ ఉంటుంది, టీవీలో అయితే మనకి ఇచ్చిన నెంబరింగ్ అయితే పడుతుంది. ఆ నెంబరింగ్ పడేదాకా అయితే వెయిట్ చేయాలి. కానీ మనం అయితే వెయిట్ చేయనక్కర్లేదు, చాలా టైం అయితే పట్టది. అప్పుడు దాకా మనం అక్కడ కూర్చోకుండా వెళ్ళి గుండు చేపించుకొని స్నానం చేసి వచ్చి కూర్చుంటే రెడీగా రూమ్ అయితే దొరుకుతుంది. ఇక రూమ్ దొరకంగానే వెంటనే మనం దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. మా హస్బెండ్ అయితే రూమ్ నెంబరింగ్ అయితే తీసుకొచ్చాడు. ఇక తర్వాత వచ్చిన తర్వాత మేము టిఫిన్ అయితే తిన్నాము. అంటే నైట్ చపాతీలు పులిహోర అయితే తీసుకొచ్చామని చెప్పాను కదా, అది మిగిలిపోయింది. ఇక అవి అయితే తిన్నాము. ఎక్కడైతే ఏదైనా సరే డబుల్ రేట్ ఉంటుంది కదండి, ఎక్కడైతే కొనలేము. ఇక అందుకని చెప్పేసి అంటే మనం కొనుక్కుని ఉండం వెళ్ళిన తర్వాత, అంటే తీసుకొచ్చి చాలా రోజులు ఏం రావు కదా, తెల్లారి వస్తుంది. ఇక అక్కడి నుంచి అయితే మనం కొంట ఉండాలి. ఒకవేళ కొంట ఇష్టం లేని వాళ్ళైతే కంపల్సరీ అక్కడ సాంబార్ రైస్ అయితే పెడతారు, ఎక్కడికక్కడైతే పెడతారండి. ఇక రూమ్ కోసం వెయిట్ చేయకుండా ఇక్కడైతే మేము గుండె అయితే చేపించాము. బాబు గుండెలో ఎంత క్యూట్ గా ఉన్నాడు కదా. ఇక్కడ వచ్చేసి ఏది కొనలేమనండి, డబల్ రేట్లు. మేమైతే ఏమి ఒక్క చైన్ కానీ గాజులు కానీ ఏమి కొనలేదు, ఓవర్గా చూసుకుంటూ వెళ్ళాము. ఇక రెడీ అయిన తర్వాత ఇక మళ్ళీ అంటే మనకి ఇస్తారు కదండి వెయిటింగ్ హాల్ లెక్క, ఇక అక్కడికైతే వచ్చాము. అక్కడ నెంబరింగ్ పడుతుందేమో చూస్తా వెయిట్ చేస్తా ఉంటున్నాము. మా బాబు పూలు పెట్టించుకుంటే స్వామికి ఇచ్చేసాను ఎంటుకలు అని చెప్పి అన్నాడు. ఇక మాకైతే రూమ్ దొరకటానికి అయితే మధ్యాహ్నం వన్ థర్టీ టూ అయితే అయిపోయింది. ఇక రూమ్ దగ్గర రూమ్ చూసారు ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉందండి. అసలు అక్కడి నుంచి రాబుద్ది కాలేదు. ఇక చాలా దూరంలో అయితే ఇచ్చారండి ఆ రూమ్స్. అక్కడ నుంచి ఇక్కడ రూమ్ దగ్గరికి రావడానికి మాకు టూ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. ఎక్కడ ఎక్కామన్నది కాదు, ఎక్కడ ఎక్కినా కూడా టూ హండ్రెడ్ అయితే ఇవ్వాలి. మా మేము అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి అయితే అంటే బస్ స్టాండ్ దగ్గర నుంచి మళ్ళీ రూమ్స్ దగ్గరికి రావడానికి టూ హండ్రెడ్ అయితే తీసుకుంటే మనిషికి యాభై రూపాయలు నూట యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. మళ్ళీ అక్కడి నుంచి రూమ్స్ దగ్గర నుంచి రావడానికి టూ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. దీని కంటిన్యూ వ్లాగ్ వస్తుంది, కంపల్సరీ అయితే చూడండి. బాయ్.